దేవుని మనస్సును ఎరిగిన వారు ఎంతమంది ఉన్నారు? పాటలు పాడేవారు ఉన్నారు, ప్రసంగాలు చేసేవారు ఉన్నారు, ఆరాధికులు ఉన్నారు. కానీ నా పాయింట్ ఏంటంటే, దేవుని మనస్సును ఎరిగిన వారు ఎంతమంది? How many of you know the God desire, God heart? పాటలు పాడిస్తున్నాం, దేవుని మందిరానికి వస్తున్నాం, ఆరాధిస్తున్నాం, ఇవేమి తప్పు కాదు, తప్పని నేను అన్నాను. ఇవన్నీ అవసరమే. వీటితో పాటు దేవుని మనస్సు నీకు అర్థమైందా? దేవుని హృదయ వేదన, హృదయ స్పందన నీకు అర్థమైందా? ఈరోజు చాలా మందికి సంవత్సరాలుగా దేవుణ్ణి ఆరాధిస్తున్నా, సంవత్సరాలుగా దేవుని సన్నిధికి వస్తున్నా, మేము రక్షింపబడి 50 ఏళ్ళు అయిందండి, 100 ఏళ్ళు అయిందండి అని చెప్పుకుంటున్నావే, మంచిదే. కానీ నీకు దేవుని మనస్సు అర్థమైందా? ఈరోజు చాలా మందికి ఏం అర్థమవుతుందో తెలుసా? దేవుని మనస్సు అర్థం కాలే. కారణం ఒకే ఒక కారణం ఏంటంటే, మనం లోకంతో ఎక్కువ గడుపుతున్నాం దేవునితో. అందుకే దేవుడు అర్థమవుడు. వాక్యం చదువుతాం, ప్రార్థన చేస్తాం, దేవుని సన్నిధికి వస్తాం, కానీ దేవుని